Hare Krishna dear devotees, అందరికీ మన ekadashi స్పెషల్ సెషన్ కి స్వాగతం అండి. ఓం జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. కం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ వృంద కీ జై. నామాచార్య శ్రీ హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ స్వాగతం అండి. అందరికీ kamada ekadasi శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మన గురు మహారాజ్ his holiness Jayapataka స్వామి మహారాజ్ యొక్క ఆవిర్భావ తిథి 76వ వ్యాస పూజ మహోత్సవం జరుగుతుంది. సో మనందరం చక్కగా మహారాజ్ని ప్రార్థించుకుందాం. ఎప్పుడు కూడా ఆయన యొక్క చల్లని నీడలో మనం చక్కగా భక్తి జీవితంలో ముందుకెళ్ళాలని ప్రభుపాద్ గారు, అలాగే గురు మహారాజ్, అలాగే krishna భగవానుడు ఏ విధంగా అయితే మనం జీవించమంటున్నారో ఆ విధంగా మనం జీవించే ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళడానికి అర్హత కలిగించడానికి అన్ని విధాల వాళ్ళ ఆశీర్వచనాలు మనకు ఉంటాయని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం. గురు మహారాజ్ కి జై, srila prabhupada కి జై, kamada ekadasi కి జై. Hare Krishna. సో ఈరోజు kamada ekadasi కొన్ని ప్రదేశాల్లో బుధవారం వచ్చింది. వచ్చినప్పటికీ ఎవరైతే గురు మహారాజ్ యొక్క షెల్టర్ తీసుకున్నారో, ఆశ్రయం తీసుకున్నారో వాళ్ళు ekadashi రేపు వచ్చినా వాళ్ళకి ఈ రోజు మాత్రం వాళ్ళు కంపల్సరీగా ఆఫ్టర్నూన్ వరకు కూడా వాళ్ళు ఉపవాసం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ రోజు ekadashi చేస్తున్న వాళ్ళు ఎలాగో ekadashi చేస్తూ ఉంటారు. సో నేను ఆ డీటెయిల్స్ పంపించాను. కొంతమందికి ఆ సందేహం ఏదో ఉన్నది కదా, ఏ ప్లేస్ ఏ ప్లేస్ ఏంటని. సో అందుకని వాళ్ళకి ఆ డీటెయిల్స్ పంపించాను. ఓకే, మన kamada ekadasi యొక్క మహత్యాన్ని చెప్పుకుందాం. సో ఈ యొక్క kamada ekadasi మహత్యం ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ekadashi, ఈ యొక్క 24 ఏకాదశుల యొక్క మహత్యం శ్రీకృష్ణ భగవానుడు మరియు యుధిష్ఠిర మహారాజు యొక్క సంవాదం కింద చెప్పబడుతుంది. వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ ఎప్పుడైతే యుధిష్ఠిర మహారాజు అడుగుతారో శ్రీకృష్ణ భగవానుడు చక్కగా దానికి వివరణ అంతా ఇస్తూ ఉంటారు కదండి. సో అలాగే ఇక్కడ సూత గోస్వామి చెప్తూ ఉంటారు. అక్కడున్న నైమిశారణ్యంలో ఉన్న ఋషులందరికీ కూడా చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారు? ఆ దేవకి నందనుడు, దేవకి వసుదేవ నందనుడైన శ్రీకృష్ణ భగవానుడు చాలా అద్భుతంగా ఆయన కరుణంతా కూడా పెట్టడం జరిగింది. నేను ఆయనకి ప్రణామాలు సమర్పిస్తున్నాను కదండి. ఆయన కరుణతో నేను ఎంతో మహిమాన్వితమైన యొక్క ekadashi మహత్యాన్ని మీకు వివరించగలను అని చెప్తారు. సో ఏ విధంగా అయితే ఈ యొక్క ఏకాదశిని మహత్యాన్ని ఎప్పుడైతే krishna భగవాన్ స్వయంగా యుధిష్ఠిర మహారాజు చెప్పారో వాటి వివరణ ఏదైతే వరాహ పురాణంలో ఇవ్వబడిందో వాటి యొక్క వివరణ ఇప్పుడు మీకు ఇస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం ప్రారంభిస్తారు కదండి. ఎప్పుడైతే యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఓ వాసుదేవ, ఓ krishna, దయచేసి నా నమస్కారాలు స్వీకరించండి. సో ఏదైతే చైత్ర శుద్ధ శుక్ల పక్ష ekadashi దాని యొక్క పేరేమిటి, దాని యొక్క మహత్యం ఏమిటి, దయచేసి వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు krishna భగవానుడు యుధిష్ఠిర మహారాజు చక్కగా చెప్పడం ప్రారంభిస్తారు. ఏమయ్యా, చాలా అద్భుతమైన విషయం అడిగావు. కేవలం ఈ యొక్క ekadashi యొక్క మహత్యం వినటం కారణంగానే ఎంతో అద్భుతమైన శుభములు కలుగుతాయి అని చెప్పి ఆయన ప్రారంభిస్తారు. సో ఈ యొక్క ఏకాదశిని ఇంతకు ముందు ఎవరు వివరించారంటే వశిష్ఠముని ఎవరికి? దిలీప మహారాజుకి కదండి. మన రామచంద్రమూర్తి యొక్క పూర్వజులు దిలీప మహారాజు గారు కదండి. సో ఆయనకి చెప్పడం జరిగింది వశిష్ఠముని. సో మనందరికీ తెలుసు యొక్క రామచంద్రమూర్తి యొక్క ముందు దశరథ మహారాజు, దశ మహారాజు వారి నాన్నగారు అజ మహారాజు, అజ మహారాజు అంతకు ముందు రఘు మహారాజు, అందుకని రఘువంశీయుడు రామచంద్రుడు అంటాం. అంతకుముందు దిలీపుడు ఉంటారు. సో ఇద్దరు దిలీపులు ఉంటారు, దిలీప 1, దిలీప 2 అంటారు. ఇక్కడ దిలీప 2 గురించి మాట్లాడుతున్నారు, రైట్. సో ఈ విధంగా దిలీప మహారాజు వశిష్ఠం అని చెప్పడం జరుగుతుంది. సో ఎప్పుడైతే దిలీపుడు అడుగుతాడు వశిష్ఠుడిని, ఏమని అడుగుతారు? ఓ ఉన్నతమైన బ్రాహ్మణ, దయచేసి ఈ యొక్క చైత్ర శుద్ధ శుక్లపక్ష ekadashi గురించి నాకు వివరించండి. సో దాని గురించిన పూర్తి వివరణ నాకు తెలియచేయని అని అడగటం జరిగిందయా. అప్పుడు వశిష్ఠుడు దిలీపుడికి ఈ విధంగా వివరించాడు అని చెప్తారు. ఏమని చెప్తారు? ఓ రాజా, నీ యొక్క ఏదైతే ప్రశ్న అదే మంగళకరమైనది, ఆ ప్రశ్న ఎంతో మంగళకరమైనది. సో నేను చక్కగా చెప్తాను విను అని చెప్పి ఈ యొక్క ekadashi పేరేంటి? kamada ekadasi కదండి. సో దీనికి 3 రకముల బెనిఫిట్స్ ఉంటాయి ఎవరైతే ఈ ఏకాదశిని ఆచరిస్తారో అని చెప్తారు. మొట్టమొదటిది ఏంటి? అన్ని రకములైన పాపముల నుంచి వాళ్ళకి విముక్తి వస్తుంది. రెండవది ఏమిటి? ఎంతో పవిత్రీకరణ చేస్తుంది. సో ఎలాగైతే మనం అగ్ని పెట్టామనుకోండి, చెక్కలతో అగ్ని పెట్టాం, చెక్కలతో అగ్ని పడడం కారణంగా ఆ అగ్ని ఏం చేస్తుంది? ఆ చెక్కను కూడా దహించి వేస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఉన్నది భౌతిక దేహంలో ఉండి ఉండవచ్చు, కానీ ఈ భౌతిక దేహంతో కూడా మనం ఎప్పుడైతే కనుక ఈ యొక్క భక్తి, ekadashi వ్రతం ఇవన్నీ చేస్తామో ఏదైతే మన దుఃఖ కారణమైన ఈ భౌతిక దేహం నుంచి కూడా మనకి విముక్తి వస్తుంది. అంత పరమ పవిత్రమైనది. మూడవది ఏమంటున్నారు, ఈ యొక్క ekadashi ఎవరైతే ఆచరిస్తారో అన్నిటికంటే అద్భుతమైన మెరిట్ అంటే అన్నిటికంటే అద్భుతమైన ప్రతిఫలం వాళ్ళకి కలుగుతుందంట. అన్నిటికంటే అద్భుతమైన ప్రతిఫలం ఇంకేముందండి? ఆ స్వామిని చేరుకోవటం, ఆ స్వామి యొక్క ధామాన్ని చేరగలగటం, ఆ స్వామిని శాశ్వతంగా సేవించుకునే అర్హత సంపాదించుకోవటం, అది వాళ్ళకి లభిస్తుందంట. సో ఈ విధంగా ఎంతో మహిమాన్వితమైనదయా అని చెప్పి ఇంతకు ముందు దీని గురించిన ఒక వృత్తాంతం ఉన్నది, చాలా మహిమాన్వితమైనది. ఇంతకు ముందు ఎవరైతే దీన్ని ఆచరించారో దాని ఫలితాన్ని పొందారో చెప్తాను వినవయ్యా అని చెప్పి ప్రారంభిస్తారు. సో ఇదివరకు ఈ గంధర్వ లోకం రత్నపుర అనే ప్రదేశంలో ఏమవుతుంది, ఒక అద్భుతమైన ఒక లీల అనేది జరిగిందయా. సో అక్కడ పుండరీక అని ఒక రాజు ఉన్నారు. సో ఆ రాజసభలో ఏమిటి, ఎంతో మంది గంధర్వులందరూ కూడా ఆయన యొక్క సేవలో ఉంటారు. అలాగే అక్కడ లలిత, లలిత్ ఇద్దరు భార్యాభర్తలు. సో వాళ్ళు కూడా మంచిగా పాడుతారు, నృత్యం చేస్తూ ఉంటారు. గంధర్వులు అంతే కదండి, చాలా మంచి కళ ఉంటుంది వాళ్ళకి, పాడతారు, నృత్యం చేస్తూ ఉంటారు. సో కానీ ఈ లలిత, లలిత్ ఇద్దరు కూడా ఎంతో ప్రావీణులు నాట్యంలో, పాడటంలో. కానీ ఇద్దరు ఒకరి పట్ల ఒకరు చాలా బాగా ఆకర్షితమై ఉంటారు. ఒకసారి ఏమవుతుంది, ఈ విధంగా పుండరీక మహారాజు యొక్క సభలో మహారాజు యొక్క సంతృప్తి కోసం చేస్తారు ఏదైనా గానం అనేది. అలా చేస్తున్న సమయంలో ఏం జరుగుతుందంట, ఎప్పుడైతే ఒకసారి తన భార్య రాదు, లలిత రాదు, లలిత్ ఒక్కడే డిస్ప్లే చేస్తూ ఉంటాడు, తన కళ అంతా పెర్ఫామ్ చేస్తూ ఉంటాడు. సో అప్పుడు ఏమైంది, కానీ భార్య మీద తన ధ్యాస అంతా ఉండటం కారణంగా మొత్తం అంతా పాడతాడు. చివరిలో ఏమవుతుంది, తాళం వేస్తారు కదా, ఆ తాళ భంగం అయిపోతుంది అన్నమాట. చాలా ఫాస్ట్ గా క్లోజ్ చేసేస్తాడు. సో అప్పుడు అక్కడ ఈ సభలో చాలా మంది ఉంటారు. సో సభలో ఎవరెవరు ఉంటారు, ఈ యొక్క నాగులు వీళ్ళందరూ కూడా ఉంటారు. గంధర్వ లోకంలో కూడా నాగులందరూ, నాగులు అన్ని చోట్ల ఉంటారు కదండి. ఇప్పుడు మన భూలోకంలో కూడా నాగులు ఉన్నాయి, కానీ ఏదైతే ఈ యొక్క బిల స్వర్గంలో ఉన్న నాగుల కంటే కొంచెం పవర్ తక్కువ. అలాగే ఉన్నత లోకాల్లో కూడా నాగులు ఉంటాయి. సో 84 లక్షల జీవరాశులు అన్ని అన్ని చోట్ల డిస్ట్రిబ్యూట్ అవ్వబడ్డాయి, వాటి వాటి కర్మానుసారం ఉంటాయి. సో ఇక్కడికి నాగులు ఉంటాయి, ఇక్కడ నాగులకి మనులేమి ఉండవు, వాటికి అంత మహిమ ఉండవు, ఇక్కడ అంత బలంగా ఉండవు. అంటే ఇక్కడున్న వాటి బలాన్ని మనం తట్టుకోలేం. కానీ బిల స్వర్గంలో ఉండే నాగులు ఎంతో బలంగా ఉంటాయి, ఎంతో బలంగా ఉంటాయి, ఎన్నో ఏనుగుల బలాన్ని కలిగి ఉంటాయి. వాటి మీద మనులతోనే దేదీప్యమానంగా వాటి లోకమంతా కూడా వెలిగిపోతూ ఉంటుంది. అంత శక్తివంతమైనవి ఆ మనులు కదండి. సో కానీ ఇలాగే ఈ యొక్క గంధర్వ సభలో కూడా ఒక నాగుడు ఉన్నాడు, కర్కోటకుడు. సో ఆయన చాలా ఏమంటారు, స్వభావరీత్యా కొంచెం ఎన్వియస్, అసూయగా ఉంటాడు. సో అప్పుడు ఒకేసారి అయితే అవకాశం దొరికింది కదా అని ఈ లలిత్ మీద ఏమేం చేస్తారు, కంప్లైంట్ చేస్తారు రాజుగారికి. చూడండి, తను ఏం చేస్తాడు, మీకోసం పాడుతున్నాడు, కానీ ఏం చేస్తాడు, తన భార్య ఆలోచనలోనే మునిగిపోయాడు. చూడండి అతను ఏం చేస్తున్నాడో, మీకోసం పాడుతున్నట్టుంది కానీ అక్కడ తను ఆలోచన అంతా తన భార్య మీద ఉన్నది. అందుకని సరిగ్గా తాళం కూడా సరిగ్గా వేయట్లేదు. సో ఎప్పుడైతే ఈ విషయం తెలుస్తుందో పుండరీకుడికి చాలా కోపం వస్తుంది. ఈ విధంగా నీ యొక్క ధర్మాన్ని సరిగ్గా నువ్వు ఆచరించట్లేదా ఓ అధముడా అని చెప్పి తిడతారనమాట. ఓ దురాచార అధముడా, సో ఎంత కామ భావనలో ఉన్నావు నీ భార్య పట్ల నువ్వు. ఇక్కడ కోర్టులో ఏదైతే సభలో నువ్వు చేసే ధర్మాన్ని కూడా విస్మరించి నీ భార్య పట్ల ఆ విధంగా ఉన్నావు కాబట్టి నేను శపిస్తున్నాను, క్యానిబల్ అవ్వు. ఏ విధంగా అయితే మనుషుల్ని తిని బతుకుతుంది కదా రాక్షసులు, అటువంటి విధంగా ఆ రాక్షసుడు వైపు. సో ఆ రాక్షసుడు వైపు ఏమన్నారు, ఆ రాక్షస జన్మను నువ్వు పొందు అని చెప్తారంట. ఎప్పుడైతే ఈ విధంగా శాపం అయిందో వెంటనే ఆయనకి ఏం జరుగుతుంది, ఒక పెద్ద రాక్షస దేహం అనేది వస్తుంది అనమాట. ఎలా ఉంటుంది ఆ దేహం కూడా వర్ణన ఉన్నది. ఎంత ఉంటుందంటే 8 మైల్స్ లాంగ్ ఉంటుందంట. తన నోరు ఎలా ఉంటుందంటే ఒక పెద్ద గుహలాగా ఉంటుందంట. తన కళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే సూర్య చంద్రమాలను పోలేనట్టుగా ఉన్నాయంట. తన నోస్ట్రిల్స్ ముక్కులు ఈ యొక్క రంధ్రములు ఎలా ఉన్నాయంటే పెద్ద పెద్ద ఏమంటారు గుంటలు, భూమిలో పెద్ద పెద్ద ఉంటాయి కదా, పిట్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద గుంటలు గొయ్యలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉన్నాయంట కదండి. తన మెడ అంతా కూడా ఒక పెద్ద మౌంటైన్ లాగా ఉన్నదంట. సో ఈ విధంగా ఎంత పెద్ద బాడీ తీసుకున్నాడంటే ఆయన 64 మైల్స్ హై ఉన్నంత బాడీ తీసుకున్నాడంట. సో ఈ విధంగా ఆ రాక్షస దేహాన్ని పొంది అక్కడి నుంచి తను ఆ గంధర్వలోకం నుంచి పడిపోవటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క అరణ్యాల్లో అలాగా తిరుగుతూ ఈ యొక్క రాక్షస దేహంలో తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఎప్పుడైతే లలితకి ఈ విషయం తెలుస్తుంది, అయ్యో నా భర్త ఈ విధంగా శాపగ్రస్తుడయ్యాడు, ఈ విధంగా అరణ్యాలు పట్టి తిరుగుతున్నాడు అని చెప్పి ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తూ తన భర్త వెనకాలే తను వెళ్తూ ఉంటుంది. తన భర్త వెనకాలే అనుసరిస్తూ ఉంటుంది. తన భర్త ఏ విధంగా దుఃఖిస్తున్నాడో చూసి తను చాలా బాధపడుతుంది. ఎలాగా తన్ని ఈ యొక్క శాపం నుంచి బయటకు తీసుకురావాలి అని ఆవిడ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఏమవుతుంది, అక్కడ ఒక పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత, వింధ్యాచల పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత శృంగి మహర్షి ఆయన అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆవిడ ప్రణామాలు సమర్పిస్తుంది. అప్పుడు ఆయన అడుగుతారనమాట, ఎవరి కుమార్తెవి నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఏ విషయం తెలుసుకుందామని వచ్చావు, మొత్తం ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, నేను నీకు సాయం చేస్తా అని చెప్తారు. అప్పుడు లలిత ఏమీ దాయకుండా తన భర్త ఏ విధంగా అపరాధం చేశాడు, తను ఏ విధంగా శాపగ్రస్తుడయ్యాడు, తను ఇప్పుడు ఏ విధంగా దుఃఖిస్తుంది, తన భర్తని మళ్ళీ గంధర్వలోకానికి అలవెన్స్ లేదు కదా, తను కూడా ఆయన అనుసరిస్తూ ఇక్కడ ఏ విధంగా దుఃఖిస్తూ ఉన్నది మొత్తం యథాతథంగా చెప్తుంది. అప్పుడు శృంగి మహర్షి చెప్తారు, నువ్వు ఏదైతే ఉన్నదో యథాతథంగా చెప్పు, అబద్ధం ఆడకుండా. అంతేకాకుండా ఈవిడ చెప్తుంది, ఆవిడ ఎవరి కుమార్తె, వీరధన్యుడు, వీరధన్వ గంధర్వుని యొక్క కుమార్తెను ఈ విధంగా పుండరీక మహారాజు మా యొక్క గంధర్వరాజు ఆయన నా భర్త అయిన లలిత్ని ఈ విధంగా శపించారు అని మొత్తం చెప్పడం కారణంగా అప్పుడు ఆయన చెప్తాడు, సరే అయితే నీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను. అప్పుడు లలిత అంటుంది, ఏదో విధంగా ఏదైతే నా భర్తని యొక్క రాక్షస శరీరం నుంచి విముక్తి కలిగిస్తుందో దాని నుంచి ఉపశమనం నాకు చెప్పండి అని అన్నప్పుడు ఆయన చెప్తారు, త్వరలోనే రాబోతుంది తల్లి కామద ఏకాదశి, చైత్ర మాసంలో వస్తుంది. సో చైత్ర శుద్ధ శుక్ల పక్షంలో వచ్చే ఈ యొక్క ఏకాదశిని చక్కగా ఆచరిస్తే ఆ వచ్చిన మెరిట్ ఏదైతే సుకృతి ఉంటుందో అది నీ భర్తకి నువ్వు గనక ఇవ్వగలిగితే ఆ మెరిట్ కారణంగా తను శాప విముక్తుడు అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ యొక్క రాక్షస దేహంలో తను చేయలేడు, ఏదైతే నువ్వు చేయగలవు కానీ తను చేయలేడు. కాబట్టి నువ్వు చేసే ఆ యొక్క ఫలితాన్ని తనకిస్తే గనక తనకి విముక్తి కలుగుతుంది. సరే అయితే లలిత చాలా ఆనందిస్తుంది. ఆ యొక్క ఋషి చాలా నమస్కారం సమర్పిస్తుంది. చాలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కామద ఏకాదశి చేసి ఏదైతే ఏమంటారు ఆ యొక్క వాసుదేవుణ్ణి చక్కగా సంతృప్తి పరుస్తుంది. ఆ యొక్క వాసుదేవుడు ముందు వెళ్ళి ఆ రోజు ద్వాదశి రోజున ఆవిడ ప్రార్థిస్తుంది. సో నా యొక్క భర్త ఈ విధంగా రాక్షస దేహంలో పిశాచి అయి తిరుగుతూ మనుషుల్ని తింటూ ఈ విధంగా ఘోరమైన కష్టములు అనుభవిస్తున్నాడు. సో నేను అనుకుంటున్నాను నేను తన్ని అందులోంచి విముక్తి కలిగించాలని. నేను ఏదైతే కామద ఏకాదశి చేశానో ఆ శృంగి మహర్షి యొక్క ఆధ్వర్యంలో తను ఏదైతే చెప్పారో ఆయన సూచనల ప్రకారం ఆ విధంగా చేశాను. ఆ యొక్క ఫలితాన్ని నేను తనకి దారబోయాలి అనుకుంటున్నాను. దయచేసి తనని ఇందు నుంచి విముక్తి కలిగించండి నా భర్తని అని చెప్పి లలిత ఆ విధంగా చెప్తుందా చెప్తూ అయిపోతుంది. అంతట్లోనే ఏమవుతుంది, భగవంతుడు ఆ వాసుదేవుడు ఎంతో కరుణ కలిగి ఉంటాడు. సో ఏమవుతుంది, వెంటనే ఆ లలిత్ యొక్క ఆ యొక్క పిశాచి రూపం, కానిబల్ రూపం నుంచి విముక్తి కలిగి వెంటనే లలిత పక్కకి వచ్చి నుంచుంటాడు లలిత పక్కన. సో అప్పుడు వెంటనే వాళ్ళిద్దరు కూడా ఎంతో ఆనందపడతారు. సో మళ్ళీ ఇదివరకు లలిత్ ఎలా ఉండేవాడు, ఎంతటి ఐశ్వర్యంతో ఉండేవాడు, ఎంత నగలు ఉండేవాడు, ఎంత తేజోమయంగా ఉండేది, అంతకంటే ఎక్కువ ఆనందంతో ఐశ్వర్యంతో ఇంకా ఎంతో తేజోమయంగా ఇద్దరు కూడా ఉంటారు. సో తర్వాత వాళ్ళ లోకానికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. సో ఇదయ్యా జరిగింది. ఇది కామద ఏకాదశి యొక్క మహత్యం. సో అప్పుడు చెప్తారు krishna భగవాన్ యుధిష్ఠిర మహారాజా, యుధిష్ఠిర మహారాజా ఇది ఎవరు చెప్తున్నారు యాక్చువల్గా వశిష్ఠుడు దిలీపుడికి చెప్తున్నాడు. సో వశిష్ఠుడు దిలీపుడికి ఏ విషయం చెప్తున్నారు, యుధిష్ఠిర మహారాజు krishna భగవాన్ యొక్క సంవాదమే చెప్తున్నాడు. అందుకని ఇక్కడ కృష్ణుడు చెబుతారు, యుధిష్ఠిర మహారాజా ఇది కేవలం ఆచరించడమే కాదు, ఈ యొక్క కామద ఏకాదశి యొక్క మహత్యాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో ఏమవుతుందంట, వాళ్ళకి కూడా డెఫినెట్ గా ఏమంటున్నారు, నా యొక్క శుద్ధ భక్తుడు అయ్యే అవకాశం నేను వాళ్ళకి కల్పిస్తాను అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఏం చేయాలి, కుదిరినంత వరకు ఈ యొక్క ఏకాదశిని భక్తి శ్రద్ధలతో మనం ఆచరించాలి.
ఎవరైనా ఆచరించలేని వాళ్ళకి కనీసం యొక్క ekadasi మహత్యాన్ని శ్రవణం చేయమని మనం చెప్పవచ్చు. అంత అద్భుతమైనది ఈ యొక్క ekadasi. కేవలం శ్రవణం కారణంగానే భక్తి చేసే అదృష్టం కలిగిస్తానంటున్నాడు స్వామి. కాబట్టి ఇంకా ఏం చేస్తుందని చెప్పారు? ఇంతకంటే వేరే అద్భుతమైన ఉపవాస దినం అనేది లేదు. ఈవెన్ ఒక బ్రహ్మ హత్య పాతకం నుంచి పిశాచ శరీరం అంటే పిశాచి యొక్క శరీరం పొందే శాపగ్రస్తం నుంచి కూడా విముక్తి కలిగించటమే కాదు, కేవలం పిశాచి శరీరం వస్తేనే పిశాచిలాగా కాదు, <chuckles> పిశాచి చైతన్యం ఉన్న పిశాచులమే <chuckles> కదండి. సో పిశాచి చైతన్యం అంటే పిశాచి శరీరం లేకపోతే పిశాచి చైతన్యం ఉండవచ్చా ఉండకూడదా?
ఉంటది మాతాజీ, ఉంటది
ఉంటది కదా.
గుణ స్వభావం.
ముఖం ఏమో దేవతల్లాగా ఉంటారు, చైతన్యం చూస్తే పిశాచిలాగా ఉంటుంది కదండి. వాళ్ళ కర్తవ్యాలు చూస్తే పిశాచులాగా ఉంటారు.
లోపల లోపల పిశాచి, బయట దేవుడు.
సో అంటే ఈ యొక్క ekadashi ఆ పిశాచి చైతన్యం నుంచి కూడా విముక్తి చేస్తుంది. అయ్యో మేము పిశాచులం కాదండి, <chuckles> మాకేంటి లాభం అంటే మనకి చైతన్యం ఉన్నది కదా, పిశాచి దేహం లేకపోయినా చైతన్యం మాత్రం పిశాచి కంటే దారుణంగా ఉన్నది. పిశాచి ఏం చేస్తుంది? తినేస్తుంది బతికుండంగానే జీవుణ్ణి. అలాగే మనం కూడా ఏం చేస్తాం, ఒక్కోసారి మన మాటలతో, మన చేతలతో, మన ప్రవర్తనతో తినేస్తూ ఉంటాం వేరే వాళ్ళని. మనమేం పిశాచాలు పెద్ద తక్కువేమీ కాదు కదండి. సో అటువంటి చైతన్యం నుంచి మనకి విముక్తి రావాలి. కాబట్టి విముక్తి రావాలంటే ఇది అద్భుతమైన ekadasi. శరీరం నుంచే కాదు, మనకి చైతన్యం కూడా అటువంటి కలుషితమైన చైతన్యం నుంచి విముక్తి వస్తుంది. సో ఈ విధంగా మొత్తం అందరికీ కూడా కదిలేవి కదలనివి ప్రతి ఒక్కరికి కూడా ఇంతకంటే అద్భుతమైన ekadasi అనేది లేదు అని చెప్పటం జరిగింది కదండి. సో చక్కగా రామనవమి తర్వాత వస్తుంది అద్భుతమైన kamada ekadasi, పరమ పవిత్రమైన ekadasi కదండి. సో రామ రావణ, కేవలం రామ అని పలకటంతోనే మనకెంతో మంగళకరం కదండి. రామాని పలకటంతోనే ఎంతో మంగళకరం. ఎప్పుడైతే రామ అంటే ఏంటి, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు ఆయన కదండి, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు. సో మన హృదయంలో కూడా కేవలం రాముడి మీద ప్రేమే ఉండాలి, కానీ మన హృదయంలో కూడా చిన్నపాటి రావణాసురుడు దాగి ఉంటాడు. అది ప్రాబ్లం కదండి. ఇక్కడ ఎలాగైతే ఈ యొక్క ekadasi పిశాచక చైతన్యాన్ని నుంచి కూడా విముక్తి చేయగలదు, అలాగే మన హృదయంలో ఉన్న చిన్నపాటి రావణాసురుని కూడా తొలగించాలి. ఉన్నాడా లేదా? మనలో కూడా చిన్నపాటి రావణాసురుడు లక్షణాలు ఉన్నాయా లేవా?
ఉంటాయి.
ఓన్లీ రామచంద్రమూర్తి యొక్క అద్భుతమైన లక్షణాలే ఉన్నాయా
ఉంటాయి
ఉన్నాయి
చిన్నపాటి పెద్దపాటే ఉంటున్నావు.
ఉంటాయి.
మాతాజీ, ఉన్నాయి ఉన్నాయి
కదండి? సో ఏంటి రావణాసురుడు లక్షణం ఏంటి?
ఉన్నాయి.
ఏం చేసేసాడు పాపం రావణాసురుడు?
కామ క్రోధ లోభాలకి లోనయ్యి
లోపాలతో ఉంటాడు మాతాజీ. క్రోధ కామ క్రోధ మోహాలు ఎక్కువ.
రజోగుణం.
లోనయ్యాడు.
ఏం చేశాడు రావణాసురుడు చెప్పండి?
వేరే వాళ్ళది అపహరించారు మాతాజీ.
ఏం అపహరించాడు ఆయన?
సీత.
అమ్మవారిని.
ఆ?
శూర్పణఖ చెప్పింది విని సీతను అపహరించాడు మాతాజీ, చూడకుండా చేయకుండా విన్నాడు, అపహరించాడు.
వేరే వాళ్ళ భార్యని అపహరించాడు మాతాజీ.
అంటే శూర్పణఖ చెప్పింది కాబట్టి పాపాత్ముడా, చెప్పకపోతే మంచోడా?
అసలు లేదు మాతాజీ, వేరే వాళ్ళందరినీ కూడా చాలా మందిని అపహరించాడు మాతాజీ.
మంచోడేం కాదు, ఎట్లున్నా రాక్షస అసుర స్వభావం కల్లోడే కదా మాతాజీ.
వ్యసనపరుడు మాతాజీ.
రావణ అంటే ఏంటి? పేరు ఏం చెప్తుంది? తన తన రోదన ఏం చేస్తాడు? బాగా గట్టిగా ఏడుస్తాడు. రావణ అని పేరు ఎందుకు వచ్చింది? Ravana makes others cry. <chuckles> రాముడైతే ఏం చేస్తాడు? అందరికి ఆనందాన్ని ఎలాగైతే ఇస్తాడో, రావణాసురుడు అందరికి దుఃఖాన్ని ఇచ్చేవాడు అనమాట.
ఇచ్చేవాడు.
ఎంత గట్టిగా అరుస్తాడో కైలాస పర్వతాన్ని ఎత్తేద్దాం అనుకున్నప్పుడు శివుడు ఇలాగ కాలుతో తొక్కి పెట్టొచ్చినప్పుడు గట్టిగా అరుస్తాడు. అప్పుడు రావణ అని పేరు వచ్చినది కదండి. తన కార్యముల కారణంగా అందరికి బాధ కలిగించేవాడు రావణాసురుడు. కాబట్టి మనం రాములులాగా రాములు వారి అద్భుతమైన లక్షణాలు మనం కూడా పొందాలి అంటే ఏం చేయాలి? మనం ఆనందాన్ని ఇచ్చే వాళ్ళం అయి ఉండాలి. మన చైతన్యం శుద్ధిగా ఉన్నప్పుడే మనం ఆనందంగా ఉండగలం, వేరే వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వగలం. ఎప్పుడైతే మన చైతన్యం కలుషితం అయిపోయిందో, ఆ పిశాచి చైతన్యం అయిపోయిందో ఏమవుతుంది? మనం కూడా రావణాసురుడు లాగానే తయారవుతాం. ఏమవుతాం? వేరే వాళ్ళు దొంగలించడం, వేరే వాళ్ళు లాక్కోవటం, వేరే వాళ్ళని బాధ పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి రావణాసుర మెంటాలిటీ, అటువంటి చైతన్యం నుంచి కూడా మనకి విముక్తి ఇస్తుంది kamada ekadasi కదండి. అందుకనే మనం ఎలా ఉండాలి? హనుమాన్ లా ఉండాలి. హనుమాన్ ఏం చేశారు? సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తితో కలిపారు. భగవంతుని యొక్క శక్తిని భగవంతుడితో కలపాలి అంటే ఏంటి? భగవంతుడి యొక్క శక్తిని భగవంతుడికి సేవలో వినియోగించాలి. అప్పుడు మనం కూడా హనుమాన్ని ఫాలో అవుతాం. అయితే శూర్పణఖలాగా అయితే ఏమవుతుంది? సీత వద్దు, కేవలం రాముడు కావాలి. లక్ష్మి వద్దు, కేవలం నారాయణుడు కావాలి. రావణాసురుడు ఏమన్నాడు? కేవలం సీత కావాలి, రాముడు వద్దు. కదండి? కేవలం లక్ష్మి కావాలి, నారాయణుడు వద్దు. మనం శూర్పణఖ కాకూడదు, రావణాసురుడు కాకూడదు. మనం ఏమవ్వాలి?
రాముడు.
హనుమాన్, ఫాలోవర్స్ ఆఫ్ హనుమాన్ అవ్వాలి. మనం కూడా ఆ యొక్క భగవంతుడి యొక్క ఐశ్వర్యాల్ని భగవంతుడి యొక్క సేవలో వినియోగించాలి అంటే మనకి శుద్ధ చైతన్యం ఉండాలి. సో అటువంటి శుద్ధ చైతన్యం ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ప్రార్థించుకోవడానికి ఇంతకంటే అద్భుతమైన ఒక దినం, అంటే ఒక మంచి అద్భుతమైన రోజు అనేది లేదు. అదే kamada ekadasi. ఈ రోజు ప్రతి ఒక్క ఏకాదశికి ఒక భగవంతుని యొక్క అవతారాన్ని రిప్రజెంటేటివ్ గా ఉంటారు, ఆ డీటీ కదండి. అలాగే ఈసారి ఎవరు? వాసుదేవుడు. సో ఆ వాసుదేవుని మనం చక్కగా ప్రార్థించుకుందాం. ఈ యొక్క ఏకాదశితో మనలో ఉన్న ఆ యొక్క కలుషిత చైతన్యం నుంచి కూడా మనకి విముక్తి రావాలి. శుద్ధ చైతన్యం వైపు మన అడుగులు వెళ్ళాలి. సో కుదిరినంతగా విశుద్ధ భక్తిలోనే మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనం ప్రార్థించు.
సో ఈ రోజు ఏం చేయాలి? ఉపవాసం అంటే ఏంటి? మిగతా భౌతిక పరమైన నెసెసిటీస్ అన్ని తగ్గించుకుని ఏం చేయాలి? భగవంతుడి యొక్క సేవలో మన ఇంద్రియాలని, మనసుని, బుద్ధిని, దేహాన్ని వినియోగించే ప్రయత్నం చేయాలి. భగవంతుడికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎలా చేయొచ్చు? భగవంతుడికి అర్చన చేయవచ్చు, భగవంతుడి యొక్క నామం తీసుకోవచ్చు, ఆయన యొక్క గుణగణాలని శ్రవణం చేయవచ్చు, అధ్యయనం చేయవచ్చు, కీర్తన చేయవచ్చు కదండి. అలాగే ఆయన యొక్క ప్రసాదాన్ని వితరణ చేయవచ్చు. మళ్ళీ ఏం చేయవచ్చు? తులసి మహారాణి యొక్క ఆరాధన చేయవచ్చు. ఇంకా ఆలయంకి వెళ్ళవచ్చు, భగవంతునికి ప్రదర్శనములు చేయవచ్చు, తులసి చుట్టూ ప్రదర్శన చేయవచ్చు కదండి. ఈ విధంగా మనం 24 గంటలు ఎంత ఎక్కువ సమయం కుదిరితే అంత ఎక్కువ సమయం భగవంతుడి యొక్క సేవలో మనం వినియోగించాలి. మళ్ళీ ద్వాదశ గడియల్లో ఉపవాస దీక్షను మనం భగవంతుడికి సంకల్పం చేసుకుని ఇది మీ యొక్క ప్రీత్యర్థం చేస్తున్నానయా అని చెప్పి విరమించడంతో ఇది ekadashi అద్భుతమైన వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. కామదా ఏకాదశికి జై, శ్రీరామచంద్ర భగవాన్ की జై,
జై.
జై.
srila prabhupada की జై, గురు మహారాజ్ की జై, నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి
జై. జై. హరి హరి బోల్.
హరి బోల్. Hare Krishna Mataji.